ఫ్రెండ్స్, నాగార్జునకు విషాదం, ఆయన స్థానంలో టాప్ హీరో. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలుగులో బిగ్ బాస్ మొదటి సీజన్ మొదలైనప్పుడు చాలామందికి విపరీతమైన ఆసక్తి నెలకొనేది. అయితే ఎన్టీఆర్ హోస్ట్గా వ్యవహరించిన మొదటి సీజన్ బాగా పాపులర్ అయ్యింది. ఎక్కువ శాతం మంది తెలిసిన సెలబ్రిటీలు కూడా దానికి రావడం బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్. అయితే ఆ తర్వాత సీజన్కి నాని హోస్ట్ చేశారు, కానీ కూడా షో నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లారు. ఆ తర్వాత నుంచి కింగ్ నాగార్జున బిగ్ బాస్ షోకు యాంకర్గా వ్యవహరిస్తున్నారు. అయితే నైన్ సీజన్స్ గడుస్తున్నా కూడా యాంకర్ను మాత్రం మార్చలేదు. ఈ షోకి సంబంధించిన షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే బిగ్ బాస్ యాజమాన్యం ఇకపై అన్నపూర్ణ స్టూడియోలో ఈ షూటింగ్ జరగకుండా ఉండేట్లు ప్లాన్ చేస్తున్నారు. అయితే బిగ్ బాస్ షోను ఎండమాల్ అనే ఒక సంస్థ నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సంస్థ ఇప్పుడు ఒక కొత్త స్టూడియోను ప్రారంభించినట్లు సమాచారం వినిపిస్తుంది. స్టూడియో శంషాబాద్ దగ్గరలో ఉంది. ఈ స్టూడియో పూర్తి అయిపోయిన తర్వాత బిగ్ బాస్ సీజన్ టెన్ అక్కడే జరగబోతున్నట్లు సమాచారం వినిపిస్తుంది. అయితే అన్నపూర్ణ స్టూడియోలో జరగవలసిన షూటింగ్ అక్కడ జరుగుతుంది కాబట్టి దీనిని బట్టి హోస్ట్ను మార్చేసే అవకాశం ఉంది అనేది విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం వినిపిస్తుంది. అక్కడ తెలుగు మరియు కన్నడ షో షూటింగ్స్ జరగబోతున్నట్లు తెలుస్తోంది. కానీ ఇదంతా ఇప్పుడు కాదు, నెక్స్ట్ సీజన్లో. Thank for watching friends.